ఎన్టీఆర్ హీరోగా నటించిన సినిమాల్లో one of the blockbuster movie Aravinda Sametha. Trivikram Srinivas దర్శకత్వం వహించిన ఈ సినిమా మంచి విజయాన్ని అందుకుంది. ఈ సినిమాలో తారక్ రాయలసీమ యాసలో మాట్లాడి అలరించారు. ఈ సినిమాలో పూజా హెగ్డే హీరోయిన్గా నటించింది. అలాగే సెకండ్ హీరోయిన్గా పూజ చెల్లి పాత్రలో ఈషా రెబ్బా నటించి మెప్పించింది. అయితే ఈ సినిమాలో తనకు అన్యాయం జరిగింది అంటోంది ఈషా. లైఫ్ is beautiful సినిమాలో చిన్న రోల్లో కనిపించి మెప్పించిన ఈషా రెబ్బా ఆ తర్వాత హీరోయిన్గా మారింది. అంతకు మించి ఆ తర్వాత వరుసగా సినిమాలు చేసింది. కానీ హీరోయిన్గా అంతగా గుర్తింపు తెచ్చుకోలేకపోయింది. తెలుగుతో పాటు తమిళ్, మలయాళ చిత్రాల్లో నటించిన ఈషా రెబ్బా జూనియర్ ఎన్టీఆర్ నటించిన సూపర్ హిట్ సినిమాలోనూ నటించింది. అయితే ఆ సినిమాలో తనకు అన్యాయం జరిగిందని తాజాగా ఓ ఇంటర్వ్యూలో ఈషా పేర్కొంది. ముఖ్యంగా దర్శకుడు త్రివిక్రమ్ నిరాశపరిచారని చెప్పి అందరినీ షాక్ అయ్యేలా చేసింది. 2018లో అరవింద సమేత వీరరాఘవ సినిమా విడుదలైంది. రాయలసీమ కుటుంబ కలహాల కథాంశంతో ఈ సినిమా తెరకెక్కింది. ఈ సినిమాలో ఈషా రెబ్బా కూడా నటించింది. ఈ సినిమాలో పూజా హెగ్డే హీరోయిన్ గా కనిపించింది. ఈషా రెబ్బాను త్రివిక్రమ్ సంప్రదించగా ఈ సినిమాలో నువ్వే సెకండ్ హీరోయిన్వి అని చెప్పారట. ఈషా రెబ్బా సినిమా కోసం చాలా సన్నివేశాలు చేసిందట. సినిమాలో జూనియర్ ఎన్టీఆర్తో ఒక పాట కూడా చిత్రీకరించారు. ఒక పాట కోసం బుల్లెట్ ఎలా నడపాలో కూడా ఈషా నేర్చుకుంది. అయితే సినిమా విడుదలయ్యాక ఆమె పాత్ర చాలా తక్కువసేపు ఉంచారు. ఈషా కూడా తారక్ను ప్రేమిస్తుందట. సినిమా షూటింగ్ జరుగుతున్నప్పుడు జూనియర్ ఎన్టీఆర్, ఈషా మధ్య చాలా సన్నివేశాలు చిత్రీకరించారు. ఇందులో చాలా కామెడీ సన్నివేశాలు, రొమాంటిక్ సన్నివేశాలు కూడా ఉన్నాయి. అయితే దర్శకుడు ఆ సన్నివేశాల్ని కత్తిరించినట్లు తెలుస్తోంది. సినిమా చూసిన వారు మాత్రం ఈషా పాత్రకు పెద్దగా ప్రాధాన్యం లేదని అన్నారు. దీంతో ఈషాకు చాలా బాధేసిందట. ఇప్పుడు ఈ అమ్మడి కామెంట్స్ ఫిల్మ్ సర్కిల్స్లో దుమారం రేపుతున్నాయి.